తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా ఫైనల్ ఇయర్ కాలేజ్ కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా మీరు ప్రిపేర్ అయినట్టు అవుతాయి దయచేసి గూగుల్ ప్లే స్టోర్ కెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఈ యాప్ లో యాప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్ గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి మీకు బాగా ఉపయోగపడుతుంది యాప్ డౌన్లోడ్ చేసుకోండి మీకు యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్ కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి థ్యాంక్స్ అలాట్ విత్ లవ్ అనిల్ నాయర్ డివిజిబిలిటీ రూల్ డివిజిబిలిటీ రూల్ తొంభై తొమ్మిది నూట ఒకటి యొక్క డివిజిబిలిటీ రూల్ డివిజిబిలిటీ రూల్ ఫర్ నైన్ హండ్రెడ్ అండ్ వన్ ప్లీజ్ రైట్ డౌన్ డివిజిబిలిటీ రూల్ ఫర్ తొంభై తొమ్మిదికి నూట ఒకటికి డైరెక్ట్ గా నంబర్ డివైడ్ అవుతుందో లేదో ఎలా చెప్తాం ఇక్కడ మీకు డివిజిబిలిటీ రూల్ డివిజిబిలిటీ రూల్ ఫర్ థర్టీ సెవెన్ ఇది చాలా ఇంపార్టెంట్ ఎక్కడైతే అప్లికేషన్ పార్ట్ వచ్చిందో అక్కడ మీకు దీని యూస్ఫుల్నెస్ అర్థమవుతుంది తొంభై తొమ్మిది నూట ఒకటి ఒక డివిజిబిలిటీ రూల్ ఇరవై ఏడు ముప్పై ఏడు ఒక డివిజిబిలిటీ రూల్ ఇరవై ఏడు ముప్పై ఒకటి ఒక డివిజిబిలిటీ రూల్ ఈ రెండు చేసిన తర్వాత ఈ రెండు చేసిన తర్వాత ఏదైనా ప్రైమ్ కి డివిజిబిలిటీ రూల్ ఎలా కనుక్కోవాలో అది కూడా చూద్దాం సో ఫస్ట్ మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ హండ్రెడ్ డివైడెడ్ బై నైన్టీ నైన్ టెన్ స్క్వేర్ డివైడెడ్ బై నైన్టీ నైన్ వందని తొంభై తొమ్మిది తోటి డివైడ్ చేస్తున్నాను నైన్టీ నైన్ వన్ ఆర్ నైన్ రిమైండర్ ఎంత ఒకటి నైన్టీ నైన్ వన్ ఆర్ నైన్ రిమైండర్ ఎంత ఒకటి రిమైండర్ వన్ టెన్ స్క్వేర్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ హండ్రెడ్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ హండ్రెడ్ అండ్ వన్ ఆర్ హండ్రెడ్ అండ్ వన్ నెగటివ్ రిమైండర్ ఎంత మైనస్ ఒకటి చాలా జాగ్రత్తగా వినండి సార్ చాలా ప్రాబ్లమ్స్ డైరెక్ట్గా ఆన్సర్గా వస్తుంది టెన్ స్క్వేర్ డివైడెడ్ బై నైన్టీ నైన్ తొంభై తొమ్మిది ఒకట్లో తొంభై తొమ్మిది రిమైండర్ ఒకటి హండ్రెడ్ అండ్ వన్ ఆర్ హండ్రెడ్ అండ్ వన్ నెగటివ్ రిమైండర్ ఈజ్ మైనస్ వన్ సపోజ్గా ఫస్ట్ ప్రాబ్లం రిమైండర్ వన్ టూ త్రీ ఫోర్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ వన్ టూ త్రీ ఫోర్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ ఒకటి రెండు మూడు నాలుగు డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ చేయాలి దీన్ని మనం ఇలా రాసుకోవచ్చు కదా రిమైండర్ వన్ పన్నెండు ఇంటూ టెన్ స్క్వేర్ ప్లస్ ముప్పై నాలుగు డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ అంతే కదా సార్ పన్నెండు ఇంటూ టెన్ స్క్వేర్ ఎంత అవుతుంది చెప్పండి పన్నెండు వందలు పన్నెండు వందలు ప్లస్ ముప్పై నాలుగు పన్నెండు వందల ముప్పై నాలుగు టెన్ స్క్వేర్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ ఎంత ఉంది టెన్ స్క్వేర్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ ఎంత మైనస్ వన్ అంటే ఇది ఎంత అవుతుంది రిమైండర్ సారీ సార్ రిమైండర్ టెన్ స్క్వేర్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ అంటే మైనస్ ట్వెల్వ్ మైనస్ ట్వెల్వ్ ప్లస్ థర్టీ ఫోర్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ థర్టీ ఫోర్ మైనస్ ట్వెల్వ్ ఎంత ట్వంటీ టూ థర్టీ ఫోర్ మైనస్ ట్వెల్వ్ ఎంత ట్వంటీ టూ టెన్ స్క్వేర్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ వంద డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ నూట ఒకట్ల నూట ఒకటి నెగటివ్ రిమైండర్ మైనస్ ఒకటి మైనస్ పన్నెండు ప్లస్ ముప్పై నాలుగు ముప్పై నాలుగు మైనస్ పన్నెండు ఇరవై రెండు ఫస్ట్ వన్ ఆన్సర్ ఎంత ఇరవై రెండు సపోజ్ గా క్వశ్చన్ రిమైండర్ పన్నెండు పన్నెండు డివైడెడ్ బై నోట్ ఒకటి ఉంది దీని ఆన్సర్ ఎంత అవుతుంది చెప్పండి పన్నెండు పన్నెండు రెండు రైట్ హ్యాండ్ సైడ్ నుంచి స్టార్ట్ అవ్వండి రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకోండి ఆల్టర్నేటివ్లీ ప్లస్ మైనస్ ఆల్టర్నేటివ్లీ ప్లస్ మైనస్ ఎందుకు ప్లస్ మైనస్ వస్తుంది దీన్ని మనము పన్నెండు ఇంటూ టెన్ స్క్వేర్ ప్లస్ పన్నెండు డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ గా రాసుకోవచ్చు హండ్రెడ్ డివైడెడ్ బై హండ్రెడ్ అండ్ వన్ ఎంత మైనస్ మైనస్ పన్నెండు ప్లస్ పన్నెండు ఆన్సర్ ఎంత జీరో ఆన్సర్ ఎంత జీరో నాకు ఇక్కడ చూడండి సార్ ఇక్కడ చూడండి సపోజ్గా మీకు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను డివైడెడ్ బై తొంభై తొమ్మిది ఉన్నది పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను ఇది చూడంగానే భయపడతారు ఏం లేదు రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకోండి రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకోండి రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకోండి టెన్ స్క్వేర్ డివైడెడ్ బై నైంటీ నైన్ ఎంత వచ్చింది ప్లస్ వన్ అన్ని కూడుకుంటూ వెళ్ళండి అన్ని కూడుకుంటూ వెళ్ళండి పదిహేను ప్లస్ పద్నాలుగు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ప్లస్ పదమూడు నలభై రెండు నలభై రెండు ప్లస్ పన్నెండు యాభై నాలుగు దీని ఆన్సర్ ఎంత యాభై నాలుగు జనరల్గా ఇది తెలియకుండా స్టూడెంట్స్ ఏం చేస్తారంటే తొంభై తొమ్మిదికి తొమ్మిది ఇంటూ పదకొండు వేసి దాన్ని చాటభారతం చేస్తారు చేయాల్సిన అవసరము లేదు చెయ్యాల్సిన అవసరం లేదు రైట్ ఒక్కసారి డౌట్స్ చూద్దాము సార్ నెగటివ్ మైనస్ వన్ వస్తే డినామినేటర్ నుంచి నెగటివ్ నో నెగటివ్ వస్తే ఎక్కడ నెగటివ్ వచ్చింది ఇప్పటి వరకు ఆ నెగటివ్ వస్తే డినామినేటర్ నుంచి యాడ్ చేయాలి కళ్యాణి పాజిటివ్ వస్తే అదే ఆన్సర్ నెగటివ్ వస్తే డినామినేటర్ నుంచి యాడ్ చేయాలి సో దీని ఆన్సర్ ఎంత యాభై నాలుగు సపోజ్గా ఇదే క్వశ్చన్ని పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను డివైడెడ్ బై నూట ఒకటి ఉంది చాలా మంది భయపడతారు ఇది అవుట్ ఆఫ్ సిలబస్ అడ్వాన్స్ అనుకుంటారు ఇది చాలా ఈజీ క్వశ్చన్ రెండు డిజిట్ల తర్వాత ప్లస్ మైనస్ రెండు డిజిట్ల తర్వాత ప్లస్ మైనస్ పదిహేను మైనస్ పద్నాలుగు ఒకటి పదమూడు మైనస్ పన్నెండు ఒకటి వన్ ప్లస్ వన్ అంతా టూ డైరెక్ట్గా చూడంగానే ఆన్సర్ వచ్చింది డైరెక్ట్గా చూడంగానే ఆన్సర్ వచ్చింది మనం నెక్స్ట్ స్లైడ్లో ఇది రాద్దాము ఫస్ట్ రూల్ రాద్దాము అర్థమైందా సార్ డివిజిబిలిటీ రూల్ ఫర్ తొంభై తొమ్మిది నూట ఒకటి తొంభై తొమ్మిదికి డివిజిబిలిటీ రూల్ ఏంటి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి ప్రతి రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకోండి అన్ని ఆ గ్రూప్ ఆఫ్ టూ డిజిట్ యాడ్ చేయండి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి ప్రతి రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకోండి ఆ గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ యాడ్ చేసుకుంటూ రండి ప్రతి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ తర్వాత స్లాష్ పెట్టుకోండి అన్నిటినీ యాడ్ చేసుకుంటూ రండి ఇదే ఫస్ట్ ఫస్ట్ సర్ డివిజిబిలిటీ రూల్ ఫర్ నైన్ రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ తీసుకోండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ తీసుకోండి వాటిని యాడ్ చేయండి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ని తీసుకోండి వాటిని యాడ్ చేయండి ఇదే మీకు డివిజిబిలిటీ రూల్ ఫర్ నైన్టీన్ నైన్ రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ని తీసుకోండి సపోజ్గా మీకు హండ్రెడ్ అండ్ వన్ ఇస్తే రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ ని తీసుకోండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ ని తీసుకోండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ టూ డిజిట్స్ తీసుకున్న తర్వాత ఏమవుతుంది చూడండి ఇక్కడ స్లాష్ పెట్టుకుంటే ఇది ప్లస్ అవుతుంది ఇది మైనస్ అవుతుంది ఎందుకు మైనస్ అవుతుంది పన్నెండు ఇంటూ పది స్క్వేర్ పది స్క్వేర్ డివైడెడ్ బై నూట ఒకటి ఈజ్ మైనస్ ఆల్టర్నేటివ్లీ ఒకటి ప్లస్ అవుతే ఇంకోటి మైనస్ ఆల్టర్నేటివ్లీ యాడ్ అండ్ సబ్ట్రాక్ట్ ఆల్టర్నేటివ్లీ యాడ్ అండ్ సబ్ట్రాక్ట్ ఈ కాన్సెప్ట్ మీకు క్లియర్ అయిందా దయచేసి తొంభై తొమ్మిది ఒకరు అడిగారు సార్ తొమ్మిది చేస్తాను పదకొండు చేస్తాను అంత చేయాల్సిన అవసరం లేదు ఒక తొంభై తొమ్మిదికి డివిజిబిలిటీ రూల్ ఉంది తొంభై తొమ్మిదికి డివిజిబిలిటీ రూల్ ఏంటి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ తీసుకోండి ఆ గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ ని యాడ్ చేసుకుంటూ వెళ్ళండి గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ ని యాడ్ చేసుకుంటూ వెళ్ళండి ఇక్కడ ఆల్టర్ ఒకటి ప్లస్ అవుతే ఇంకోటి మైనస్ ఒకటి ప్లస్ అవుతే ఇంకోటి మైనస్ ఈ నాలుగు ఎగ్జాంపుల్లో ఏదైనా డౌట్ ఉంటే దయచేసి అడగండి ఏ క్లాసు కూడా మీరు మిస్ అవ్వద్దు ప్రతి క్లాసులో మీకు రెగ్యులర్ టెక్స్ట్ బుక్ లో దొరకని చాలా కాన్సెప్ట్స్ ఈ లైవ్ క్లాసెస్ లోనే మీరు చూస్తూ ఉండండి ఇది మీరందరూ ఫస్ట్ బ్యాచ్ ఆఫ్ తెలుగు మీడియం ఈ తెలుగు మీడియం నేను కొన్ని నెలల తర్వాత రికార్డెడ్ కోర్స్ అమ్ముతాను ప్రాబబ్లీ తెలుగు నాట్లో కొన్ని లక్షల మంది ఉంటారు ఎందుకంటే ఈ కంటెంట్ మీకు ఎక్కడ కూడా దొరకదు ప్రతి ఒక్కరు ఏమైనా డౌట్ ఉంటే అడగండి సార్ ప్రతి ఒక్కరు ఏ డౌట్ ఉన్నా కానీ దయచేసి అడగండి ఎక్కడైనా మీకు డౌట్ ఉందా డివిజిబిలిటీ రూల్ ఫర్ తొంభై తొమ్మిది కామా నూట ఒకటి ప్రతి ఒక్కరు ఎన్షూర్ దట్ షుడ్ యూజ్ ది కామెంట్ సెక్షన్ టు ఆస్క్ యువర్ డౌట్స్ ఇఫ్ ఇట్ ఈస్ క్లియర్ సే ఎస్ ఎనీ డౌట్స్ ఆర్ దేర్ కళ్యాణ్ ఏ డౌట్ క్లియర్ వినోద్ సేస్ ఇట్ ఈస్ క్లియర్ అదర్ స్టూడెంట్స్ సో ఇదైపోతే కొన్ని ప్రాక్ ఇంకోటేద్దాం సార్ ఫిఫ్టీ ఫోర్ రిమైండర్ రిపీట్ ఒక్క నిమిషం అశోక్ హ్యాస్ ఆస్ డే డౌట్ అశోక్ నీ ఫిఫ్టీ ఫోర్ ఎక్కడొచ్చింది ఓకే ఫిఫ్టీ ఫోర్ అశోక్ ఫర్ యూ అశోక్ పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను డివైడెడ్ బై తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అంటే అశోక్ రైట్ హ్యాండ్ సైడ్ నుంచి రెండు డిజిట్ల తర్వాత స్లాష్ పెట్టుకుంటున్నా యాడ్ చేసుకుంటున్నా పదిహేను ప్లస్ పద్నాలుగు ఇరవై తొమ్మిది ప్లస్ ఇరవై ఐదు యాభై నాలుగు గ్రూప్ ఆఫ్ టూ డిజిట్స్ని యాడ్ చేయండి ఐ హోప్ ది ఐడియా ఇట్ ఈస్ క్లియర్ డివిజిబిలిటీ రూల్ ఫర్ నైంటీ నైన్ కామా హండ్రెడ్ అండ్ వన్ నెక్స్ట్ వన్ డివిజిబిలిటీ రూల్ ఫర్ ఇవన్నీ మనం ఈరోజు యూజ్ చేద్దాం సార్ డివిజిబిలిటీ రూల్ ఫర్ తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా ఇయర్ చదువుతున్నారా కాలేజ్ కాలేజీలో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా టెట్ కి ప్రిపేర్ అవుతున్నారా ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా మీరు ప్రిపేర్ అయినట్టు అవుతాయి దయచేసి గూగుల్ ప్లే స్టోర్ కెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఈ యాప్ లో యాప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్ గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి మీకు బాగా ఉపయోగపడుతుంది యాప్ డౌన్లోడ్ చేసుకోండి మీకు యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్ కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి అలాట్ విత్ లవ్ అనిల్ నాయర్ థర్టీ సెవెన్ కామా ట్వంటీస్ ముప్పై ఏడు కామా ఇరవై ఏడు డివిజిబిలిటీ రూల్ ఫర్ ముప్పై ఏడు కామా ఇరవై ఏడు ముప్పై ఏడు కామ ఇరవై ఏడు థర్టీ సెవెన్ ఇంటూ ట్వంటీ సెవెన్ ఇట్ ఈస్ నైన్ నైన్టీ నైన్ ముప్పై ఏడు ఇంటూ ఇరవై ఏడు ఈజ్ నైన్ నైన్టీ నైన్ నైన్ నైన్టీ నైన్ థౌజండ్కి దగ్గరగా ఉన్నది అంటే టెన్ క్యూబ్ డివైడెడ్ బై థర్టీ సెవెన్ టెన్ క్యూబ్ అంటే థౌజండ్ థౌజండ్ అంటే నైన్ నైన్టీ నైన్ ప్లస్ వన్ డివైడెడ్ బై థర్టీ సెవెన్ నైన్ నైన్టీ నైన్ అనేది తోటి డివైడ్ అవుతుంది రిమైండర్ వన్ థర్టీ సెవెన్ తోటి డివైడ్ అవుతుంది రిమైండర్ వన్ టెన్ క్యూబ్ డివైడెడ్ బై థర్టీ సెవెన్ తక్కువ మీకు డివిజన్ టెన్ స్క్వేర్ డివైడెడ్ బై నైన్టీ నైన్ అయితే వన్ రెండు డిజిట్ల గ్రూప్ తీసుకున్నాను రైట్ హ్యాండ్ సైడ్ నుంచి యాడ్ చేసుకుంటూ వచ్చాను సేమ్ ఇది కూడా టెన్ క్యూబ్ డివైడెడ్ బై ట్వంటీ సెవెన్ సేమ్ టెన్ క్యూబ్ అంటే థౌజండ్ డివైడెడ్ బై ట్వంటీ సెవెన్ ఇది పర్ఫెక్ట్ గా డివైడ్ అయింది రిమైండర్ ఎంత వన్ ఇదంతా రిమైండర్ వన్ నేను డివిజిబిలిటీ రూల్ చెప్పాల్సిన అవసరం లేదు స్టార్ట్ ఫ్రమ్ రైట్ హ్యాండ్ సైడ్ రైట్ హ్యాండ్ సైడ్ నుంచి మొదలు పెట్టండి రైట్ హ్యాండ్ సైడ్ నుంచి మొదలు పెట్టండి టేక్ ఏ గ్రూప్ ఆఫ్ టేక్ ఏ గ్రూప్ ఆఫ్ लाजिकर्विजिबिटी रूल फर् थर्टी से వన్ వన్ టూ వన్ వన్ టూ భయపడతారు ఈ క్వశ్చన్ చూస్తే భయపడాల్సిన అవసరం లేదు సార్ రిమైండర్ వన్ వన్ టూ వన్ వన్ టూ డివైడెడ్ బై థర్టీ సెవెన్ వన్ వన్ టూ వన్ వన్ టూ డివైడెడ్ బై థర్టీ సెవెన్ టేక్ గ్రూప్ ఆఫ్ త్రీ డిజిట్స్ యాడ్ దమ్ నూట పన్నెండు ప్లస్ నూట పన్నెండు రెండు ఇంటూ నూట పన్నెండు డివైడెడ్ బై థర్టీ సెవెన్ ముప్పై ఏడు మూళ్ళ ముప్పై ఏడు మూళ్ళ నూట పదకొండు రిమైండర్ ఒకటి వన్ టూ టూ రిమైండర్ ఒకటి వన్ టూ జార్ టూ ఈజ్ ద ఐడియా క్లియర్ థర్టీ సెవెన్ త్రీ జార్ హండ్రెడ్ అండ్ లెవెన్ రిమైండర్ వన్ వన్ టూ జార్ వన్ టూ జార్ ఐ హోప్ ది ఐడియా ఇట్ ఈజ్ క్లియర్ క్లాసెస్ అన్ని ఈరోజు మూడు క్లాసులు ఉన్నాయి రేపు కూడా మూడు క్లాసులు ఉంటాయి సండే వరకు కూడా రోజుకి మూడు క్లాసులు ఉంటాయి ప్లాన్ ఏంటంటే సండే రాత్రి వరకు కంప్లీట్ నంబర్ సిస్టమ్ కంప్లీట్ చేయడం అన్ని మోడల్స్ తోటి ఈరోజు మనము ఏ రోజు ఉన్నాము ఈరోజు టుడే ఇట్ ఈజ్ లెట్ మీ సీ ద డేట్ సీ ద డేట్ డేట్ ఈజ్ వెనస్డే అంటే మనకు థర్స్డే ఉంది ఫ్రైడే ఉంది సాటర్డే ఉంది సండే ఉంది వెనస్డే థర్స్డే ఫ్రైడే సాటర్డే సండే ఐదు రోజులు ఉన్నాయి సో ఐదు రోజులు రోజుకొక మినిమం ఫోర్ అవర్స్ సెషన్ తీసుకుంటే ఇంకో ట్వంటీ అవర్స్ నంబర్ సిస్టమ్ కవర్ అవుతుంది సండే వరకు నంబర్ సిస్టమ్ క్లియర్ అవుతుంది మండే నుంచి అరిథమెటిక్ స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది అరిథమెటిక్ స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది బ్యాచ్ నంబర్ టూ ఆఫ్ తెలుగు మీడియం ఫస్ట్ బ్యాచ్ కి ఆల్ దానికంటే ఎక్స్ టైమ్స్ రెస్పాన్స్ వచ్చింది ఐఎమ్ హోప్ఫుల్ దట్ సెకండ్ బ్యాచ్ ఆల్సో విల్ ద గిట్లీ గ్రేట్ రెస్పాన్స్ ఇది అర్థమైంది కదా సార్ అందరికి డివిజిబిలిటీ రూల్ ఫర్ థర్టీ సెవెన్ కామా ట్వంటీ సెవెన్ ఐడియా క్లియర్ నెక్స్ట్ ఇది నేను ఆల్రెడీ చేసినట్టున్నాను కానీ మళ్ళీ రాస్తాను సో దట్ మనకు ఉపయోగపడుతుంది డివిజిబిలిటీ రూల్ ఫర్ డివిజిబిలిటీ రూల్ ఫర్ సెవెన్ లెవెన్ థర్టీన్ డివిజిబిలిటీ రూల్ ఫర్ సెవెన్ లెవెన్ థర్టీన్ డివిజిబిలిటీ రూల్ ఫర్ సెవెన్ లెవెన్ థర్టీన్ సెవెన్ ఇంటూ లెవెన్ ఇంటూ థర్టీన్ ఏడు ఇంటూ పదకొండు ఇంటూ పదమూడు ఇట్ ఈజ్ థౌజండ్ వన్ అంటే థౌజండ్ వన్ అంటే థౌజండ్ కి థౌజండ్ వన్ తో డివైడ్ అవుతాయి మైనస్ వన్ ఎప్పుడైతే ఇది మైనస్ వన్ వచ్చిందో మీకు ఆటోమేటికల్ గా లాజిక్ క్లియర్ అయింది లాజిక్ ఏంటి రిమైండర్ వన్ టెన్ క్యూబ్ డివైడెడ్ బై సెవెన్ ఇట్ ఈజ్ మైనస్ వన్ ఏడు ఏడొకట్ల ఏడు మూడు క్యూబ్ త్రీ క్యూబ్ ఈజ్ ట్వంటీ సెవెన్ సెవెన్ ఫోర్స్ ఆర్ ట్వంటీ ఎయిట్ మైనస్ వన్ రిమైండర్ వన్ టెన్ క్యూబ్ డివైడెడ్ బై లెవెన్ ఇది కూడా మైనస్ వన్ రిమైండర్ వన్ టెన్ క్యూబ్ డివైడెడ్ బై థర్టీన్ థర్టీన్ మైనస్ త్రీ మైనస్ త్రీ క్యూబీజ్ మైనస్ వన్ ఆటోమేటికల్ గా ఇది మీకు అర్థమవుతే మీరే ఇది చేస్తారు సార్ ఏంటి సార్ దీని లాజిక్ స్టార్ట్ ఫ్రమ్ రైట్ హ్యాండ్ సైడ్ స్టార్ట్ ఫ్రమ్ రైట్ హ్యాండ్ సైడ్ టేక్ ఏ గ్రూప్ ఆఫ్ త్రీ డిజిట్స్ ఎందుకు త్రీ డిజిట్స్ తీసుకున్నాను టెన్ క్యూబ్ డివైడెడ్ బై థౌజండ్ వన్ మైనస్ వన్ వచ్చింది కాబట్టి టెన్ క్యూబ్ డివైడెడ్ బై థౌజండ్ వన్ మైనస్ వన్ వచ్చింది కాబట్టి ఆల్టర్నేటివ్లీ యాడ్ అండ్ సబ్ట్రాక్ట్ సో ఫస్ట్ దానికి రైట్ ఆల్టర్నేటివ్లీ యాడ్ అండ్ సబ్ట్రాక్ట్ ఆల్టర్నేటివ్లీ మైనస్ వన్ కాబట్టి ఆల్టర్నేటివ్లీ యాడ్ అండ్ సబ్ట్రాక్ట్ ఎగ్జాంపుల్ రిమైండర్ వన్ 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 టూ వన్ వన్ త్రీ డివైడెడ్ బై థర్టీ డివైడెడ్ బై థర్టీన్ వన్ టూ వన్ వన్ త్రీ డివైడెడ్ బై టేక్ గ్రూప్ ఆఫ్ త్రీ డిజిట్స్ ఆల్టర్నేటివ్లీ యాడ్ అండ్ సబ్ట్రాక్ట్ నూట పదమూడు మైనస్ నూట పన్నెండు ఆన్సర్ ఎంత ఒకటి అర్థమైందా సార్ ఎందుకు ఇక్కడ మైనస్ వచ్చింది నూట పన్నెండు ఇంటూ టెన్ క్యూబ్ ప్లస్ నూట పదమూడు నూట పన్నెండు ఇంటూ టెన్ క్యూబ్ ప్లస్ నూట పదమూడు సో ఇంటూ టెన్ క్యూబ్ ప్లస్ నూట పదమూడు టెన్ క్యూబ్ డివైడెడ్ బై థర్టీన్ ఈజ్ మైనస్ వన్ అందుకే ఫస్ట్ ది ప్లస్ సెకండ్ ది మైనస్ సపోజ్ గా నెక్స్ట్ వన్ హండ్రెడ్ అండ్ ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిట్ డివైడెడ్ బై డెబ్బై ఏడు టెన్షన్ పడద్దు డెబ్బై ఏడు అనేది ఏడు పదకొండు కాంబినేషన్ టేక్ ఏ గ్రూప్ ఆఫ్ త్రీ డిజిట్స్ ఆల్టర్నేటివ్లీ ప్లస్ మైనస్ నూట ఎనిమిది మైనస్ నూట ఎనిమిది నూట ఎనిమిది మైనస్ నూట ఎనిమిది ఆన్సర్ ఎంత జీరో ఈజ్ దీస్ లాజిక్ క్లియర్ నూట పదమూడు మైనస్ నూట పన్నెండు ఇట్ ఈజ్ ఒకటి నూట ఎనిమిది మైనస్ నూట ఎనిమిది ఇట్ ఈజ్ జీరో ఏడు ఇవి చాలా ఇంపార్టెంట్ నంబర్లు సార్ ఏడు పదకొండు పదమూడు డివిజిబిలిటీ రూల్ ఫర్ ముప్పై ఏడు ఇరవై ఏడు డివిజిబిలిటీ రూల్ ఫర్ మీరు చూస్తే గనక సార్ ఏం చేస్తున్నాడంటే అన్నీ అబ్జర్వ్ చేస్తే అన్నిటికీ ఒకటే లాజిక్ ఆ లాజిక్ ఏంటంటే సార్ నంబర్ టెన్ పవర్ ఎక్స్ డివైడెడ్ బై కే ఎక్కడ ప్లస్ వన్ ఉందో ఎక్కడ మైనస్ వన్ ఉందో చూస్తున్నాను ఇదే లాజిక్ టెన్ పవర్ ఎక్స్ డివైడెడ్ బై కే డివై ఆర్ మైనస్ వన్ థౌజండ్ వన్ అనేది మైనస్ వన్ వచ్చింది నైన్ నైంటీ నైన్ అనేది ప్లస్ వన్ వచ్చింది దాని తర్వాత హన్ నైంటీ నైన్ అనేది రైట్ హండ్రెడ్ కంటే కూడా హండ్రెడ్ నైంటీ నైన్ కంటే కూడా ఎక్కువ ఈ మూడు గనక క్లియర్ అయిందా దయచేసి రిప్లై చేయండి డివిజిబిలిటీ రూల్ డివిజిబిలిటీ రూల్ ఫర్ నైన్టీ నైన్ కామా వన్ నాట్ వన్ డివిజిబిలిటీ రూల్ ఫర్ నైన్టీ నైన్ కామా వన్ నాట్ వన్ ఎవ్రీ ఎవ్రీబడి కైండ్లీ రిప్లై నైన్టీ నైన్ హండ్రెడ్ అండ్ వన్ థర్టీ సెవెన్ ట్వంటీ సెవెన్ థర్టీ సెవెన్ ట్వంటీ సెవెన్ సెవెన్ లెవెన్ థర్టీన్ ఏమైనా డౌట్స్ ఉన్నాయా మోస్ట్ లైక్లీ డౌట్స్ ఉండవు సార్ క్లాస్లో ఉన్న క్లాస్లో మీ పేరుతోటి ఆ డౌట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను సార్ దీని యొక్క అప్లికేషన్ చెప్పరా సార్ డివిజిబిలిటీ రూల్ ఫర్ కళ్యాణ్ ఇంకో డౌట్ ఎగ్జాంపుల్ చెప్తాను రెండోది త్రీ డివైడెడ్ బై థర్టీ రూల్ ఏంటి టేక్ ఏ గ్రూప్ ఆఫ్ త్రీ డిజిట్స్ యాడ్ నలభై రెండు ప్లస్ రెండు వందల నలభై మూడు నాలుగు వందల ఎనభై ఐదు డివైడెడ్ బై థర్టీ సెవెన్ ముప్పై ఏడు ఒకట్ల ముప్పై ఏడు వన్ ఫిఫ్టీన్ థర్టీ సెవెన్ త్రీ ఆర్ హండ్రెడ్ అండ్ లెవెన్ ఆన్సర్ ఎంత ఫోర్ థర్టీ సెవెన్ వన్ జార్ థర్టీ సెవెన్ వన్ థర్టీ వన్ ఫిఫ్టీన్ థర్టీ సెవెన్ త్రీ జార్ హండ్రెడ్ అండ్ లెవెన్ రిమైండర్ ఫోర్ రిమైండర్ ఫోర్ కళ్యాణి ఐ హోప్ ఇట్ ఈస్ క్లియర్ సార్ మనము అస్ యాక్చువల్గా ఒక ప్రైమ్ నంబర్కి డివిజిబిలిటీ రూల్ కనుక్కోవచ్చా సార్ మనకు జనరల్గా టెక్స్ట్ బుక్లో రెండు మూడు నాలుగు అట్లు ఇస్తారు ఒక ప్రైమ్ నంబర్కి ప్రైమ్ నంబర్కి డివిజిబిలిటీ రూల్ కనుక్కోవచ్చా ఒకసారి ఆగండి పావని ఈజ్ ఆస్కింగ్ ఎ డౌట్ హండ్రెడ్ డివైడెడ్ బై నైంటీ నైన్ లాగా టెన్ డివైడెడ్ బై సెవెన్ ఇది లాజిక్ ఏంటంటే పావని నాకు ప్లస్ ఆర్ మైనస్ వన్ రావాలి తల్లి టెన్ పవర్ ఎక్స్ డివైడెడ్ బై కే చేస్తే ప్లస్ ఆర్ మైనస్ వన్ రావాలి ఇక్కడ టెన్ స్క్వయర్ డివైడెడ్ బై నైన్టీన్ నైన్ పది పవర్ ఒకటి తీసుకుంటే ఒకటి వస్తుంది పది పవర్ ఒకటి డివైడెడ్ బై తొమ్మిది ఒకటి అందుకే సమ్ ఆఫ్ ద డిజిట్స్ నైన్ అవుతుంది రైట్ సో పది పవర్ మూడు డివైడెడ్ బై సెవెన్ చేస్తేనే నాకు ఆర్ మైనస్ వన్ వస్తుంది రైట్ బిగ్ మల్టిప్లికేషన్ శివశంకర్ నేను డిస్కస్ చేసేది ప్రైమ్ నెంబర్ నువ్వు అడిగేది మల్టిప్లికేషన్ స్పీడ్ క్యాల్కులేషన్ వన్ టూ క్లాస్లో డిస్కస్ చేశాను దయచేసి అది చూడు ప్లీజ్ రీస్ట్రిక్ట్ యువర్ డౌట్ టు ద టాపిక్ దట్ వీఆర్ డిస్కసింగ్ వీ ఆల్రెడీ కవర్డ్ స్క్వయర్స్ క్యూబ్స్ మల్టిప్లికేషన్ డొమైన్ దాటి దయచేసి ఎవ్వరూ కూడా డౌట్ అడగొద్దు సార్ డివిజిబిలిటీ రూల్ ఫర్ ఎనీ ప్రైమ్ నంబర్ డివిజిబిలిటీ రూల్ ఫర్ ఎనీ ప్రైమ్ నంబర్ అసలు ప్రధాన సంఖ్యకు డివిజిబిలిటీ రూల్ కనుక్కోవాలంటే ఏదైనా కాన్సెప్ట్ ఉందా డివిజిబిలిటీ రూల్ డివిజిబిలి టు రూల్ రైట్ వినోద్ అట్లా ఏమీ లేదు నేను ఎగ్జాంపుల్స్ అవి తీసుకున్నాను సపోజ్ గా ఫర్ ఎగ్జాంపుల్ రెండు వందల ముప్పై ఒకటి నూట రెండు డివైడెడ్ బై ఏడు ఆన్సర్ ఎంత చూడు రెండు వందల ముప్పై ఒకటి నూట రెండు టేక్ ఏ గ్రూప్ ఆఫ్ త్రీ డిజిట్స్ ఆల్టర్నేటివ్లీ ప్లస్ మైనస్ సో రెండు మైనస్ రెండు వందల ముప్పై ఒకటి ప్లస్ రెండు వందల ఇది ఎంత వస్తుంది మైనస్ నూట ఇరవై తొమ్మిది డివైడెడ్ బై ఏడు అర్థమైంది కదా ఏ రెండు వరుస సంఖ్యలు తీసుకోవాలన్నా గ్యారంటీ లేదు ఏవైనా నంబర్లు తీసుకోవచ్చు వినోద్ కో ఇన్సిడెంటల్గా గా ఆ ఎగ్జాంపుల్స్ తీసుకున్నాను కాబట్టి నీకు అట్లా అనిపించచ్చు కానీ ఏవైనా మూడు డిజిట్ల నంబర్లు తీసుకోవచ్చు తెలంగాణ నుంచి ప్రిపేర్ అవుతున్నారా ఫైనల్ ఇయర్ చదువుతున్నారా కాలేజ్ లో ప్లేస్మెంట్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి ప్రిపేర్ అవుతున్నారా టెట్ ఎగ్జామ్ కి ప్రిపేర్ అవుతున్నారా ఆర్ నేషన్ వైడ్ జరిగే ఏవైనా అప్టిట్యూడ్ ఎగ్జామ్స్ కి మీరు ప్రిపేర్ అవుతున్నారా మీరు ప్రిపేర్ అయినట్టు అవుతాయి దయచేసి గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి అనిల్ నాయర్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ఈ యాప్లో యాప్టిట్యూడ్ రీజనింగ్ ప్రాబ్లమ్స్ క్యాల్కులేటర్ కంటే ఫాస్ట్ గా పెన్ను పెన్సిల్ యూజ్ చేయకుండా చెప్పే కొన్ని వేల టెక్నిక్స్ ఉన్నాయి మీకు బాగా ఉపయోగపడుతుంది యాప్ డౌన్లోడ్ చేసుకోండి మీకు యాప్టిట్యూడ్ ఎగ్జామ్స్ అన్ని ఫస్ట్ అటెంప్ట్ కి క్లియర్ చేసే కోర్సెస్ ఏదైనా నచ్చితే తీసుకోండి థ్యాంక్స్ అలాట్ విత్ లవ్ అనిల్ నాయర్